ధ్యానమిత్రులకు శుభోదయం. శ్రీ శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా వారి దివ్య చరితామృతం లీలలు 7వ రోజుకు స్వాగతం. అద్భుతమైన ధ్యాన స్థితిలో ఉంటూ బాబావారి చరితామృతాన్ని వింటూ ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకుంటూ విందాం. దివ్యమైన బాబావారి కాన్షియస్తో కనెక్ట్ అవుదాం. శ్వాస మీద ధ్యాస. అధ్యాయం 5. తాజుద్దీన్ బాబా వైభవం. వ్యాధులతో బాధపడే రోగులకు బాధ నివారణ చేయడం లాంటి మహిమలను ఆధ్యాత్మిక సాధనలో సామాన్యమైన స్థితులను అందుకున్న సాధకులు కూడా చేస్తూనే ఉంటారు. తమకు గల బాధ నివారణ మందు వలన కాక దైవ కృప వల్లనే కలిగిందనే నమ్మకం సందేహాస్పద మనస్కులైన వారికి హృదయగతం కాదు. ఇతరమైన ప్రాపంచికమైన ఆశీస్సులను నాస్తికులు కాకతాళీయమైనవిగా తలచేందుకు అవకాశం ఉంది. కానీ కొన్ని రకాల మహిమలను తోసి రాజనడానికి ఎంతటి అంధత్వము, అపనమ్మకము చాలవు. తాజుద్దీన్ బాబా అటువంటి లీలలను చూసి తాము ఉత్తమ మహనీయుడనని నిరూపించుకున్నారు. బాబా ప్రదర్శించిన అటువంటి మహిమలలోకెల్లా మనస్సుకు హత్తుకోగల మహిమ ఆయన ఒకే సమయంలో అనేక చోట్ల వేరువేరు రూపాలతో ప్రకటమవటం. ఆయన సకర్దరాలో గాని వాకీలో గాని భక్త బృందం వద్ద కూర్చొని ఉండగానే దూరాన ఉన్న ఒక భక్తుని ఇంటికి గాని ఆఫీసుకు గాని వెళ్ళేవారు. కష్టాన్ని ఆదుకోవడం కానీ లేక వారి ఆఫీసు పనులను తాము నిర్వహించడం కానీ చేసేవారు. ఒకసారి తాజుద్దీన్ బాబా రెండవ రూపంతో లాయర్ వేషంలో కోర్టుకెళ్ళి వాదించారు. మరొకసారి ఆయన కోర్టులో జడ్జిగా అవతరించారు. ఇటువంటి మహిమలు శ్రీ షిరిడీ సాయిబాబా వంటి అనేక మంది సద్గురువులు ప్రదర్శించి ఉన్నారు. మహాత్ములు ప్రదర్శించిన అపురూపమైన ఈ లీలలను శ్రీ పరమహంస యోగానంద గారు సేకరించి తమ ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే గ్రంథంగా ప్రచురించారు. అటువంటి లీలల్నే ఇజ్రాయిల్, అరబ్బీ దేశవాసులైన మహాత్ములు కూడా ప్రదర్శించినట్లు ఆధారాలున్నాయి. కన్ను మూసి కన్ను తెరిచేంతటి సమయంలోనే వేల కొలది మైళ్ళు ప్రయాణించి తమ భక్తులను కూడా తమతో పాటు తీసుకెళ్ళినటువంటి అద్భుత సన్నివేశాలు కూడా మహాత్ముల జీవితాలలో ఉన్నాయి. తమను కోరికలు కోరిన వారి పట్ల జాలితోనూ బాధలలోనూ దుఃఖంలో మునిగి ఉన్న వారికి దుఃఖ నివారణ, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పురోగతి కలిగించాలనే పరమేశ్వరుని దయాపూరిత హృదయానికి ఈ మహిమలు చిహ్నాలు మాత్రమేనని హిందూ మత గ్రంథాలతో పాటు అన్ని మత గ్రంథాలు ప్రవచించి ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో నజీనా అనే పట్టణం ఉంది. అక్కడ అహ్మద్ అలీషా అనే ఒక కాజీ నివసించేవారు. వివాదగ్రస్తమైన ఆస్తులను వేలం వేసే అధికారిగా ఆయన ఉద్యోగం చేసేవారు. అతని జీతము చాలా తక్కువవడం వలన అతను నిర్భయంగా లంచాలు పుచ్చుకునేవాడు. అతను కొంతకాలానికి ఆ ఊరి నుంచి మరొక చోటికి బదిలీ చేయబడ్డాడు. అక్కడ అతను వ్రాసిన ప్రభుత్వ ఖాతాలలో 14 రూపాయల తేడాను పై అధికారులు పట్టుకొని ప్రభుత్వపు డబ్బు సంగ్రహించినందుకు గాను అలీషా మీద చర్య తీసుకున్నారు. శిక్ష నుంచి తప్పించుకోవడానికి అలీషా పై అధికారుల ప్రాపకానిపై ఎంతో ధనం వెచ్చించాడు. అయినా ఫలితం శూన్యం. విసిగిపోయిన అలీషా దైవ కృప తప్ప తనకు వేరే మార్గం లేదని తలచి సాధువుల, ఫకీర్ల ఆశీర్వచనాల కోసం దేశమంతా తిరగడం మొదలుపెట్టాడు. ఎందరో సాధు సత్పురుషులుగా కొలవబడే వారిని దర్శించి ఆశీర్వచనాలు పొందాడు. అయినా ఫలితమేమీ కనిపించలేదు. అలీషాకు తాజుద్దీన్ బాబాను దర్శించి ఆయన రక్షణ పొందమని ఎవరో సలహా ఇచ్చారు. అందుచేత అలీషా సరి అయిన సమయం కోసం చూసుకొని నాగపూర్ వచ్చి తాజుద్దీన్ బాబాను దర్శించాడు. అలీషాను చూస్తూనే తాజుద్దీన్ బాబా ఉండిపో అన్నారు. బాబా ఆజ్ఞానుసారం అతడు నాగపూర్లోనే ఉన్నాడు. ఐదవ రోజున అతను మళ్ళీ బాబా దగ్గరకు వెళ్ళగానే బాబా మళ్ళీ ఉండిపో అన్నారు. ఇంకా కొన్ని రోజులు గడిచాక తాజుద్దీన్ బాబా ఇంటికి వెళ్ళటానికి అతనికి అనుజ్ఞయిస్తూ నేను నీతోనే ఉన్నాను అని అభయమిచ్చారు. చాలా రోజులుగా అహ్మద్ అలీషా ఇల్లు విడిచి తిరుగుతున్నందువలన ఎటువంటి వార్తలను వినవలసి వస్తుందోనని సంకోచంతో ఇల్లు చేరాడు. అతను తలుపు తట్టగానే ఇంట్లో వాళ్ళు తలుపులు తెరిచారు. అహ్మద్ అలీషాను చూసినప్పటికీ ఎవ్వరూ ఆశ్చర్యాన్ని కనపరచలేదు. అలీషా తన భార్యతో టాంగా వారిని డబ్బు చెల్లించమని అడిగేసరికి ఆమె, రోజు ఇవాళ తెస్తాను రేపు తెస్తానంటూ ఎగగొడుతున్న నా చెవిరింగులు ఇవాళైనా తెచ్చావా లేదా అని పేచి పెట్టు కూర్చుంది. ఆమె మాటల ధోరణి కాజీని దిగ్భ్రాంతుణ్ణి చేసింది. సంవత్సరం క్రితం ఇల్లు విడిచి సాధువులను చూస్తూ దేశమంతా తిరిగి తను ఇప్పుడే కదా తిరిగి వస్తున్నానని అతను ఎంతగా చెప్పినా ఎవరూ నమ్మటం లేదు.
ఎందుచేతనంటే రోజు ఆ కాజీ ఉదయమే బయటికి వెళ్ళి రాత్రి అయ్యేసరికి తిరిగి రావటం అందరూ చూస్తూనే ఉన్నారు. ఇంకా కాజీ ఏడాది నుంచి తాను ఊళ్ళోనే లేనని చెప్పే మాటలు ఎలా నమ్ముతారు? కాజీ వారి మాటలన్నీ అర్థం పర్థం లేని తలతిక్క వాగుడుగా తీసి పారేశాడు. అయితే కుటుంబ సభ్యులు అతని మీద ప్రభుత్వం వారు పెట్టిన కేసులన్నీ అతనికి అనుకూలంగానే తీర్పు చెప్పారని, అతడు జీతాన్ని కూడా అందుకున్నట్లుగా కూడా చెప్పేసరికి కాజీ గారికి బుర్ర తిరిగి వెంటనే తాను పనిచేసిన ఆఫీసుకు వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత ఆఫీసుకు వచ్చిన అలీషాను చూసిన ఆఫీసు ఉద్యోగులెవ్వరూ అతనిని చూసి ఆశ్చర్యపోలేదు, అతని పట్ల ఆసక్తి కనబరచలేదు. అతని హాజరు పుస్తకాన్ని తీసి చూసేసరికి అందులో ప్రతిరోజు అతని సంతకం పెట్టబడి ఉంది. ఆ రోజునే అతనిపై అధికారి కాజీని పిలిపించి, ఇంతకాలం ఆ కేసులు మనస్సును కలతపరిచినందుకు సంతాపం వెలిబుచ్చాడు. అయితే అహ్మద్ అలీషా ఇంతకాలం ఆఫీసుకు రాకపోవడాన్ని గూర్చిన ఒక్క మాటైనా అనలేదు. అప్పటికి తట్టింది అహ్మద్ అలీకి, నేను నీలోనే ఉన్నాను అని బాబా తనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తున్నారని. తాజుద్దీన్ బాబా తన రూపం ధరించి కోర్టులకు ఆఫీసులకు సంవత్సర కాలం తిరగారనే అద్భుతమైన మహిమను గుర్తించాడు అలీషా. బాబా ప్రదర్శించిన వర్ణించనలవి కాని ఈ కరుణ పట్ల కృతజ్ఞుడైన అహ్మద్ అలీషా స్వయంగా తానే వెళ్ళి బాబాకు తన కృతజ్ఞతలు చెప్పుకోవాలని నాగపూర్కు వెంటనే ప్రయాణమయ్యాడు. మార్గమధ్యంలో అతడు ఢిల్లీ స్టేషన్లో రైలు మారవలసి ఉంది. అక్కడ ఒక కుక్కతో పాటు ఒక వ్యక్తి కాజీని అనుసరిస్తూ అతని పక్కనే నడవనారంభించాడు. ఒక్క టికెట్ కలెక్టర్ ఆ నూతన వ్యక్తిని టికెట్లు చూపమని అడగగా ఆ వ్యక్తి తాను ఆ కుక్క కాజీతో పాటు వచ్చామని, తన టికెట్టు ఆ కాజీ దగ్గర ఉందని చెప్పి స్టేషన్ బయటకు వెళ్ళాడు. టికెట్ కలెక్టర్ కాజీని టికెట్ల కూడా చూపించమని అడిగాడు. ఆ కాజీ తనకు వారికి ఎట్టి సంబంధము లేదని, తన వెంట ఎవరూ రాలేదని చెప్పి స్టేషన్ బయటకు వచ్చి చూడగా అతనికి ఎక్కడా ఆ కుక్క గాని ఆ వ్యక్తి గాని కనిపించలేదు. పీడ వదిలిపోయింది కదా అని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు కాజీ. తర్వాత అతడు నాగపూర్ వెళ్ళి తాజుద్దీన్ బాబాను చూస్తూనే గౌరవపూర్వకంగా ఆయన పాదాల మీద పడ్డాడు. ఇతడిని చూసి బాబా పెద్దగా నవ్వుతూ, నేను నీతోనే ఉంటానని నేను నీకు చెప్పలేదా?
ఢిల్లీ రైల్వే స్టేషన్లో నువ్వు నా మాటలు మరిచి మన సంబంధాన్ని తెంచేశావు అన్నారు. ఢిల్లీ రైల్వే స్టేషన్లో తనకు తారసిల్లిన ఆ నూతన వ్యక్తి కుక్క సాక్షాత్తు తాజుద్దీన్ బాబాయేనని గుర్తించిన అలీషా దిగ్భ్రాంతుడయ్యాడు. అరెరే, నేను ఎంత మూర్ఖంగా అప్పుడు బాబాను తిరస్కరించాను అనుకున్నాడు. ఆ భావన అతని మనస్సులోకి రాగానే గుండెలు ద్రవించి అతని కళ్ళు నీళ్లతో నిండాయి. పశ్చాత్తాపంతో కన్నీరు కారుస్తూ ముకుళించిన హస్తాలతో కాజీ తాజుద్దీన్ బాబాను క్షమాపణ వేడాడు. అతనిని క్షమించడానికి తాజుద్దీన్ బాబా సర్కార్ సిద్ధంగానే ఉన్నారు. ఆయన అతనిని ఊరడించి చిరునవ్వుతో ఆశీర్వదించి పంపారు. ఒకసారి మద్రాసుకు చెందిన బ్రాహ్మణుడొకడు 4 రోజుల పాటు ఆఫీసుకు సెలవు పెట్టి తాజుద్దీన్ బాబాను చూడడానికి సకర్దరా వచ్చాడు. మహాత్ముడైన తాజుద్దీన్ బాబా సన్నిధిలో ఆయన సేవ చేసుకుంటూ ఆ 4 రోజులు ఆనందంగా గడిపి నాలుగవ నాడు సాయంత్రం తిరిగి తన ఊరు వెళ్ళటానికి బాబా అనుమతి కోరాడు. అయితే బాబా అతనికి సకర్దరా విడిచి వెళ్ళడానికి అనుమతించలేదు. మరొక వారం రోజులు గడిచాయి. తాను పనిచేసే ఆఫీసులో ఏం జరుగుతున్నదో అని ఆ బ్రాహ్మణుడు ఆందోళన పడి మద్రాసుకు తిరిగి వెళ్ళడానికి మరొకసారి బాబా అనుమతి కోరాడు. బాబా మౌనంగా ఊరుకున్నారు గాని అతనికి వెళ్ళడానికి అనుమతించలేదు. ఈసారి అతడు బాబా తమంతట తామే వెళ్ళమని చెప్పే వరకు అందరికీ ప్రభు అయిన ఆయననే సేవించుకుంటూ ఉందామనుకుని అలాగేనన్నాడు. నెల రోజులు గడిచాక బాబా అతనిని పంపివేశాడు. సకర్దరా నుంచి మద్రాసు వెళుతూ త్రోవలో సెలవు పెట్టకుండా వచ్చాను కదా, ఆఫీసులో పై ఆఫీసరు ముందు తల దించుకోవలసి వస్తుందే, అందరి ముందు చీవాట్లు తిని తలెత్తుకు తిరగడం ఎలాగా అని ఆందోళనతో ఇల్లు చేరాడు. ఇల్లు చేరిన అతనిని చూసిన భార్య గాని పిల్లలు గాని అతనిని ఇంతకాలం ఎక్కడున్నావని గాని ఎందుకు రాలేదని గాని ఒక్క మాటైనా అడగలేదు. ఆఫీసులో కూడా నెల రోజులు ఎగ్గొట్టావేమిటి అని ఒక్కరూ ప్రశ్నించలేదు. అదంతా చూసి ఆశ్చర్యపోతున్నాడా బ్రాహ్మణుడు. ఎప్పటిలాగే ఆ రోజు ఆ సాయంత్రం కూడా జవాను వచ్చి నిన్న మీకిచ్చిన ఫైళ్లను ఆఫీసర్ గారు తీసుకురమ్మంటున్నారని చెప్పి వెళ్ళాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇదంతా తాజుద్దీన్ బాబా లీలా అని, తన రూపం ధరించి ఇంటి వద్ద ఆఫీసులో కూడా తనలాగే ప్రవర్తించారని, అందుచేతనే తాను ఊళ్ళో లేని విషయం ఎవరికీ తెలియలేదని గుర్తించాడు. అప్పుడతడు తన తోటి ఉద్యోగులకు ఆఫీసుకు జరిగిన సంగతంతా చెప్పేసరికి అందరూ బాబా మహత్యాన్ని కొనియాడారు.
జన్షా అనే వృద్ధుడైన ముస్లిం జ్ఞానాన్వేషణలో ఆఫ్ఘనిస్తాన్లోని అడవులలో తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒకసారి అతడు పవిత్ర క్షేత్రమైన మక్కా యాత్రకు వెళ్ళాడు. అక్కడ ఆకుపచ్చని రంగు దుస్తులు ధరించి ఉన్న ఒక సాధువును చూసి అతని ముఖంలోని వర్చస్సును చూసి ముగ్ధుడై ఆయనకు నమస్కరించాడు. అప్పుడు ఆ సాధువు విదేశీయ యాసతో, ఇక్కడ కాదు, కమలా ఫలాలకు పేరు మోసిన నాగపూర్ పట్టణం దావునే గల వాకీకి రా, అక్కడ నీకు అన్ని సంగతులు తెలుస్తాయి అన్నారు. వాకి ఎక్కడుందో ఏమిటో వివరాలు అడుగుదామని జన్షా అనుకుంటుండగానే ఆ సాధువు మాయమైపోయాడు. ఎలాగో జన్షా నాగపూర్ చేరుకొని అక్కడ వాకీకి వెళ్లే మార్గం ఎలాగో విచారిస్తున్నాడు. అతని ఉచ్చారణలోని ఒక విధమైన యాస ఉండటం వల్ల నాగపూర్ స్థానిక ప్రజలకు అతని మాటలకు అర్థం కాక అటువంటి ప్రదేశం అక్కడెక్కడా లేదని చెప్తున్నారు. ఏం చేయాలో తోచని స్థితిలో జన్షా ఒక చోట నిలబడి ఉండగా తాజుద్దీన్ బాబా భక్తుడైన అహ్మద్ ఖాన్ అతడు తారసపడి అతనికి వాకి వెళ్లే మార్గం చెప్పాడు. తాజుద్దీన్ బాబాను చూడడంతోనే మక్కాలో తనకు కనిపించిన సాధువు ఇతడేనని జన్షా గుర్తించాడు. అతడు తాజుద్దీన్ బాబా భక్తుడై తన జీవిత శేషాన్నంతా ఆయన సన్నిధిలోనే గడిపాడు. వాకి నుంచి బాబా సకర్దరా వెళ్ళినప్పుడు జన్షా కూడా బాబాతో పాటే సకర్దరా వెళ్ళి అక్కడే ఉన్నాడు. సకర్దరాలో ఒకరోజు బాబా ఉద్వేగపూరిత భావాలలో ఉండి ఎవరినో తిడుతుంటే జన్షా బాబాను ఇలా అడిగాడు, బాబా ఎందుకు వారిని అలా తిడుతున్నారు అని. బాబా చాలా ప్రేమగా అతనికి ఇలా సమాధానమిచ్చారు, లేదే, నేను అతనిని తిట్టడం లేదు, ఆశీర్వదిస్తున్నాను. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆ భక్తుని తన చెంతకు చేర్చుకున్న బాబా చర్య అద్భుతమైనది. అధ్యాయం 6. గురు మహారాజ్ తాజుద్దీన్. దైవత్య ప్రతిభకంతటికీ ప్రత్యక్షులు పూర్ణ జ్ఞానాన్ని పొందిన మహాత్ములే. వారి జీవితాలు పవిత్ర మత గ్రంథాలలో చెప్పబడిన ధార్మిక జీవనాన్ని ప్రతిబింబించేటట్లు ఉంటాయి. మానవ స్వభావాలలో గల సహజమైన వక్రత వలన మనుషులంతా అతి తేలికగా అర్థమయ్యే ఆధ్యాత్మిక బోధనలు కూడా అపార్థం చేసుకుని మొండి వైఖరితో వాటిపైననే ఆధారపడి ఆచరణలో కూడా చెడమార్గం పడుతున్నారు. సత్యస్వరూపమైన దైవత్వం పొందడానికి దేవుని పట్ల సంపూర్ణ శరణాగతి మరియు ఆయన స్వరూపమే అయిన సమస్త జీవరాశి పట్ల నిర్మలమైన ప్రేమ, స్వచ్ఛమైన ధార్మిక జీవనాన్ని గడపటము ఆచరించక తప్పదని అన్ని మతాలు బోధించి ఉన్నాయి. అయితే దైవమందు కపటమైన ప్రేమను కనబర్చటము, తోటి జీవులపైన కక్షలు పూనటము, పతితమైన జీవితాన్ని గడపటము వంటి హీన స్థితికి దిగజారకుండా ఉన్న మతాలు చాలా అరుదు. మతాలు అలా కలుషితమైనప్పుడు ప్రజల అభిప్రాయాలను అనుసరించి వీలైనంత ఎక్కువ మంది ప్రజలను మళ్ళీ సన్మార్గానికి మళ్లించడానికి మహాత్ములు మన మధ్య ఉండటం ఎంతైనా అవసరం. మతం అటువంటి మహాత్ములయందే నివసిస్తుంది, వారి భుజస్కంధాల మీదే నిలబడుతుంది. తాజుద్దీన్ సర్కార్ ఇస్లాం మతంలోని ప్రథమ శ్రేణిలోని మహాత్ములలో ఒకరు. ఆయన 1,25,000 మందిని తనంతటి మహాత్ములుగా చేశాకనే జగత్తుతో తనకు గల సంబంధాన్ని తెంచుకుంటానని ప్రకటించి తాము దయాగుణానికే మూల స్తంభం వంటి వాడు అని నిరూపించుకున్నారు. మహాత్ములకు మృత్యువు లేనే లేదని, వారు చిరంజీవులని మనకందరికీ తెలుసు. వారి సమాధుల్లోని మట్టి సహితము సత్యాన్వేషకులకు ఉపదేశాలను, ప్రోత్సాహాన్ని ఇవ్వగలిగినంతటి ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉంటుంది. దీని వలన 1,25,000 మంది మహాత్ములు తయారయ్యే వరకు తాజుద్దీన్ సమాధి అటువంటి ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉంటుందని మనం గుర్తించాలి. ఒక మనిషిని మహాత్ముడిగా తీర్చిదిద్దడం అంటే మాటలు కాదు. సామాన్యమైన ఆధ్యాత్మిక ప్రబోధనల ద్వారా వారిలో దైవం పట్ల విశ్వాసాన్ని కలుగజేయవచ్చు. అయితే లౌకిక కట్టుబాట్లను అధిగమించి జీవితాలను సత్యాన్వేషణకు అంకితం చేయడానికి సద్గురువు యొక్క పూర్తి రక్షణ అవసరం. అటువంటి సద్గురువే తాజుద్దీన్ బాబా కూడా. అటువంటి రక్షణను తన భక్తులకు, మానవ సంఘానికి ఆయన ఎలా కలిగించారో చదవడం కుతూహలంగా ఉంటుంది. అబ్దుల్ అజీజ్ అని ఆయన సద్గురువు కోసం అన్వేషణ సాగిస్తున్నారు. అనేక మంది పీర్లు ఆయనను తన భక్త కోటిలో చేర్చుకోవడానికి ప్రయత్నించారు. అయితే అబ్దుల్ అజీజ్కు మాత్రం వారి యందు గురుత్వ భావం ఏర్పడలేదు. ఒకరోజు ఆయనకు కలలో ఒక మహాత్ముడు దర్శనమిచ్చాడు. మరునాడు ఉదయం తన కలలోని మహాత్ముని వర్ణించి తన మిత్రులతో చెప్పాడు అబ్దుల్ అజీజ్. అందులో ఒక మిత్రుడు అబ్దుల్ అజీజ్ చెప్పిన మహాత్ముడు తాజుద్దీన్ బాబాను పోలి ఉన్నాడని చెప్పి బాబా పిచ్చాస్పత్రిలో ఉండగాను సకర్దరాలో ఉండగాను కనిపించిన అద్భుత లీలలను గూర్చి అతనితో చెప్పాడు. ఇది విన్న అజీజ్కు తాజుద్దీన్ బాబాను దర్శించాలన్న కోరిక గాఢమై 1908లో అతను వాకీలో బాబాను దర్శించాడు.
అజీజ్ వాకీ వచ్చినప్పుడు తాజుద్దీన్ బాబా చెట్టు కింద కూర్చొని ఉన్నారు. అజీజ్ను చూస్తూనే తాజుద్దీన్ బాబా నేల మీద నుంచే గడ్డి పరకనొకదాన్ని తీసుకుని దానితో తన కఫ్ని అంచు మీద అబ్దుల్ పేరు పూర్తి పేరు వ్రాసి అతనిని చూసి చిరునవ్వులొలికించారు. తన పూర్తి పేరు బాబాకెలా తెలిసిందా అని అజీజ్ ఆశ్చర్యపోయాడు. ఈ సంఘటన అతనిలో సహజమైన నమ్మకాన్ని కలిగించింది. అజీజ్ వాకీలో బాబా సన్నిధిలో చాలా రోజులు గడిపాడు. ఆ కాలంలో అతడు తాజుద్దీన్ బాబా తన పేరును ఆయన కఫ్ని అంచు మీద వ్రాసుకొని తనను ఆయన బిడ్డగా అంగీకరించి తన రక్షణ భారాన్నంతా ఆయనే వహించదలచారని అర్థం చేసుకున్నారు. రోజులు గడిచిన కొద్దీ అటువంటి అజీజ్ నమ్మకం ఇంకా ఇంకా దృఢతరం కాజొచ్చింది. తాజుద్దీన్ బాబాకు అప్పుడప్పుడు కల్గే దివ్యానుభూతుల వలన ఒక్కొక్కప్పుడు తీవ్రమైన కోపంతో భక్తులను కొట్టేవారు కూడా. అయితే అది ఒక రకమైన ఆశీర్వాదమనే సంగతి భక్తులు గ్రహించేవారు. బాబా అటువంటి తీవ్ర ధోరణిలో ఉన్నప్పుడు భక్తులంతా సచ్చీల అయిన మరియంబి అమ్మా సాహెబ్ అనే పేరుగల ఆమెను బాబా దగ్గరగా పంపించేవారు. ఆమెను చూడగానే తాజుద్దీన్ బాబా కోపమంతా చల్లారి శాంతపడేవారు. అటువంటి తాజుద్దీన్ బాబా అనుభూతులను ఒకసారి అజీజ్ కూడా తిలకించాడు. ఒకసారి తాజుద్దీన్ బాబా చాలా కోపంగా ఉన్నారు. ఆయన ముఖమంతా వింత అయిన కాంతిని వెదజల్లుతోంది. మామూలుగా భక్తులు అమ్మా సాహెబ్ను ఆయన ఎదురుగా పంపించారు. ఈసారి ఆమెను చూసినా కూడా శాంతించక ఆమెను పట్టుకు బాధసాగారు. కొద్ది క్షణాల తర్వాత ఆయన శాంతించి నేరుగా వెళ్ళి అజీజ్ చేతిని తన చేతిలోకి తీసుకుని ఒక ద్విపదను ఇలా చదివారు. నీ దగ్గరకు వచ్చి నీ భక్తులైన వారు దైవానికే భక్తులవుతారు. అటువంటి భక్తుని చేతి మీద భగవంతుని చేయి ఎప్పుడూ ఉంటుంది. రాబోయే రోజులలో కూడా చేయి అలానే ఉంటుంది. ఈరోజు ఉపదేశం పొందిన వ్యక్తి కూడా నీ భక్తుడే. నీదైన ఈ షేక్ చేయి కూడా ఆ దయామయుడే. అలా ద్విపద చదివి అజీజ్ను తన భక్తునిగా అంగీకరించి తాజుద్దీన్ బాబా అతని పేరు నసీరుద్దీన్గా మార్చాడు. నసీరుద్దీన్ తర్వాత బాబా సన్నిధిలో చాలా కాలం నివసించాడు. తరువాత అతను కూడా తాజుద్దీన్ బాబా అంతటి మహాత్ముడైనాడు.
ఒకరోజు ఉదయం తాజుద్దీన్ బాబా సకర్దరాలో ముఖద్వారం వద్ద కూర్చొని ఉన్నాడు. ఆ సమయంలో ఆయన పొడుగాటి కోటు వేసుకుని ఉన్నారు. అది తెల్లవారుజామున 5 గంటల సమయం. కరీం బాబా అనే భక్తుడు ఆ సమయంలో బాబా దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. అప్పుడు తాజుద్దీన్ బాబా కరీంను ఇలా అడిగారు, నేను ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాను అని. దైవ వర్చస్సుతో మీరు వెలిగిపోతున్నారు అన్నాడు కరీం బాబా. అప్పుడు తాజుద్దీన్ బాబా తన తొడుక్కున్న కోటును విప్పేసి దిగంబరంగా నిల్చొని, ఇప్పుడు నేనెలా కనిపిస్తున్నాను అని మళ్ళీ అడిగారు. కరీం బాబా మళ్ళీ, దైవ సామ్రాజ్యపు ఠీవితో మీరు వెలిగిపోతున్నారు అన్నాడు. అప్పుడు బాబా తన చొక్కా చేతులను కరీం బాబా చేతికిచ్చి, గట్టిగా పట్టుకో, ఇహ పరాల గురించి నువ్వు భయపడనవసరం లేదు అంటూ తన దుస్తులను కరీంబాబా తల చుట్టూ చుట్టారు. తర్వాత ఆయన కరీంబాబా చేతిలో కొన్ని మధుర పదార్థాలను పెడుతూ, ఇది వివాహ సమయంలో ఇచ్చే కానుక అన్నారు. అందుచేత తాజుద్దీన్ బాబా భక్తులందరిలోకి కరీంబాబాకు ప్రత్యేక స్థానం ఉంది. ఫతే మహమ్మద్ అనే ఆయనను మహాత్ముడిగా తీర్చిదిద్దిన తాజుద్దీన్ బాబా లీల ఇంకా అద్భుతమైనది. ఫతే మహమ్మద్ షా ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారతదేశం వచ్చి మోతాఘల్ జిల్లాలో దార్వా అనే గ్రామంలోని మసీదులో నివసించేవాడు. అతడు రాత్రింబవళ్ళు ధ్యానంలో మునిగి చిత్రమైన సమాధిలో ఉండిపోయేవాడు. తాజుద్దీన్ బాబానే ఆయనను దార్వా గ్రామానికి పంపించారని చెప్పుకుంటారు. దార్వా గ్రామానికి చేరక ముందు ఫతే మహమ్మద్ షా తాజుద్దీన్ బాబాను నాగపూర్ పిచ్చాసుపత్రిలో కలుసుకున్నారు. ఆ సమయంలో తాజుద్దీన్ బాబా తను ఉండే జైలు గది గురించి ఇలా అన్నారు, ఈ గది ఎప్పటికీ ఖాళీగా ఉండదు అని. ఆ మాటలు అక్షరాల నిజమైనాయి. తాజుద్దీన్ బాబా పిచ్చాసుపత్రిని వదిలి వచ్చినప్పుడు తామున్న గదిలో ఫతేషాను ఉంచారు. ఫతేషా కూడా తర్వాత గొప్ప మహాత్ముడైనాడు. తాజుద్దీన్ బాబా సమాధి చెందాక మహారాజు రఘోజీరావు ఫతేషాను పిచ్చాసుపత్రి నుంచి విడుదల చేయించి సకర్దరాలో తాజుద్దీన్ బాబా స్థానంలో ఉండమని ప్రార్థించారు. అప్పుడు ఫతేషా బాబా ఇలా సమాధానమిచ్చారు, ఈ ప్రదేశము మనము శిరస్సున ధరించవలసినట్టిది. మీరు నన్ను అప్పుడే అక్కడకు తీసుకు వెళ్ళదలిచారా అన్నారు. తాజుద్దీన్ బాబా నివసించిన ఆ ప్రదేశం ఎంతో పవిత్రమైనది. మన కాళ్లతో తొక్కి దానిని అపవిత్రపరిస్తే పాపం చుట్టుకుంటుందని ఆయన భావం.
ఫతేషా నిర్యాణం వరకు పిచ్చాసుపత్రి గదిలో ఆ గదిలోనే ఉన్నారు. అక్కడ ఆయన నిర్యాణం చెందాక ఆయన శరీరాన్ని తాజుద్దీన్ బాబా సమాధి ఉన్న తాజాబాద్కు తెచ్చారు. ఫతేషా ఇంతకుముందు తాజాబాద్ గురించి అన్న మాటలు ఆయన శరీరాన్ని తలల మీద మోసుకొని తాజాబాద్కు తీసుకురావడం గురించి చెప్పిన సూచనగా మనం తీసుకోవచ్చు. లేదా తాజుద్దీన్ బాబా అందుకున్న మహోన్నత ఆధ్యాత్మిక స్థితిని శరీరాలు నిలచి ఉన్నంతకాలం ఎవరూ అందుకోజాలరని సూచించి ఉండవచ్చు. హిజాముద్దీన్ అనే ఆయన తన ఇంటి వద్ద తానుండగానే తాజుద్దీన్ బాబా తనను శిష్యుడిగా చేసుకోవాలని ఒకసారి అనుకున్నారు. ఆ రోజునే అతనికి తాజుద్దీన్ బాబా స్వప్న దర్శనమిచ్చారు. ఆ కలలో తాజుద్దీన్ బాబా ఒక చెరువు ఒడ్డున కూర్చొని తమ కాళ్ళు కడుక్కుంటున్నారు. ముస్లిములందరూ నమాజ్ చేయబోయే ముందు అలాగే కాళ్ళు కడుక్కుంటారు. ఆయన కాళ్ళు ముంచిన చోటల్లా అక్కడ నీరు వింత కాంతితో ప్రకాశిస్తున్నాయి. మరునాడు ఉదయమంతా హిజాముద్దీన్ ఆ కలను బాగా వితర్కించుకొని చివరకు తాజుద్దీన్ బాబా తనను ఆయన శిష్యుడిగా అంగీకరించారని, ఇదే ఆ కల అర్థమని నిర్ణయించుకున్నారు. అయినా కూడా హిజాముద్దీన్ ఆ రోజున తాజుద్దీన్ బాబాను దర్శించి తన కోరికను బాబాకు కూడా తెలియజేశాడు. వెంటనే తాజుద్దీన్ బాబా, రాత్రి మనం కలుసుకున్నాం కదా, అది సరిపోలేదా అన్నారు. హిజాముద్దీన్ ఆశ్చర్యపోయాడు. సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఆ సంతోషంతోనే హిజాముద్దీన్ మనసులో, ఇప్పుడు మీరు నన్ను శిష్యునిగా అంగీకరించారు కనుక నాకు నిదర్శనమేదైనా చూపించవలసిందని ప్రార్థించాడు. అతనలా భావన చేసిన మరుక్షణమే తాజుద్దీన్ బాబా అతని వైపు తిరిగి, నీకు నిదర్శనం కావాలా? ఆ పని ఖాజా హసన్ నిజామీ చేస్తాడు అన్నారు. ఈ అద్భుతమైన ధ్యానాన్ని ఇలాగే మౌనంలో శూన్యంలో కొనసాగిస్తూ దివ్య మహాత్ముల యొక్క ఎనర్జీస్తో ఒక్కటైపోదాం. ధన్యవాదాలు.